సృష్టించి అందులో కోటాను కోట్ల జీవరాశుల్ని సృష్టించాడు. వాటి మనుగడకు కావలసిన ప్రతి అవసరాన్ని ప్రణాళికాబద్ధంగా ఏర్పాటు చేశాడు. అందులో మానవులకు మాత్రమే పరీక్షించడానికి మంచి చెడుల విచక్షణ జ్ఞానమిచ్చి తన ఇష్టం వచ్చినట్లు జీవించే స్వేచ్ఛను ప్రసాదించాడు. ఇక్కడ కొందరికి అధికంగా, కొందరికి తక్కువగా ఉపాధిని కల్పిస్తున్నది కేవలం పరీక్ష కోసమే. అధికంగా ఉపాధిని పొందిన వారు అంటే ధనవంతులు తక్కువగా ఉపాధిని పొందిన వారికి అంటే పేదవారికి సహాయం చేస్తారో లేదో చూడాలని, అలాగే తక్కువ ఉపాధిని పొందిన వారు సహనం వహిస్తూ ధర్మ మార్గంలో జీవిస్తారో లేదో చూడాలని, యజమాని కార్మికుల మధ్య పరస్పరం నమ్మకం, జవాబుదారీతనం ఉండడం వల్ల సమాజంలో సవ్యంగా సజావుగా సాగేందుకు వీలుంటుంది. ఈ భూమి మీద మానవుల మధ్య సఖ్యత, సోదరభావం, సత్సంబంధాలు సవ్యంగా సాగాలి అంటే ఎవరి బాధ్యతలను వారు సక్రమంగా నిర్వహించాలి, ఎవరి హక్కులను వారు చెల్లించాలి. ఎవరినైనా పనిలో పెట్టుకుంటే వారిపై శక్తికి మించిన భారం మోపరాదు. ఇంకా వారికి చెల్లించవలసిన వేతనం న్యాయంగా, ధర్మంగా చెల్లించి వేయాలి. కూలివాడి చెమట ఆరకముందే వారి కూలిని చెల్లించి వేయండి అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలిపారు. వంటవాడు వంట చేసే సమయంలో వేడిని భరించి మరీ మీకోసం వంట చేస్తాడు. భోజన సమయంలో అతన్ని కూడా మీతో పాటు భోజనానికి కూర్చోపెట్టుకోవాలి అని కూడా సెలవిచ్చారు ప్రవక్త ముహమ్మద్. అలాగే పనికి ఒప్పుకున్న వారు ఆ పనిని సక్రమంగా చేయాలి. మోసం, దగ, వంచన లేకుండా పని పూర్తి చేయాలి అంటుంది ఇస్లాం. యజమాని చూసినా చూడకపోయినా పైవాడు చూస్తున్నాడు, మరణానంతరం సమాధానం చెప్పుకోవాలి అన్న భయంతో పనిని పూర్తి చేయాలి. ఉన్నంతలో సర్దుకొని జీవించడంలోనే గౌరవం లభిస్తుంది. అందుకే పెద్దలు అప్పు చేసి పప్పు కూడు తినడం సరికాదు అంటారు. ఖురాన్లో అల్లాహ్ మీ చేతులను మరీ బంధించి ఉంచకండి, మరీ విచ్చలవిడిగా వదిలివేయకండి అని సెలవిచ్చాడు. అంటే మరీ పిసినారితనం వహించకండి, అలా అని మరీ విచ్చలవిడిగా ఖర్చు చేయరాదు అని అర్థం. అన్ని సంపదల కన్నా చేతితో కష్టపడి సంపాదించిన సంపద ఉత్తమమైన సంపద అని అన్నారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. పుచ్చుకునే చెయ్యి కన్నా ఇచ్చే చెయ్యి ఉత్తమమైంది అని కూడా అన్నారు. దేహి అంటూ అడుక్కుంటూ తిరగడం తగదు. ఏదో ఒక రీతిలో పనిచేస్తూ జీవించాలి. ఒకసారి ఒక వ్యక్తి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వద్దకు వచ్చి, అయ్యా, నేను పేదవాణ్ణి, నాకు ఏదైనా సహాయం చేయండి అని అడిగాడు. అందుకు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, నీ వద్ద ఏదైనా వస్తువు ఉందా అని అడిగారు. ఆ, నా వద్ద ఒక వస్తువు ఉంది అని అన్నాడు. అయితే దానిని అమ్మి ఆ డబ్బులతో ఒక గొడ్డలి కొని స్వయంగా తన చేతులతో దానికి కర్రను తొడిగి అడవికి వెళ్లి కట్టెలు కొట్టుకొని తెచ్చి అమ్మి బతకమని చెప్పారు. అంటే కష్టపడి జీవించడంలోనే నిజమైనటువంటి భక్తి, విశ్వాసం ఉంది. ఈ జీవితం శాశ్వతం కాదు.
మనమంతా ఏదో ఒక రోజు తనువు చాలించి వెళ్ళవలసిందే. మరణం తర్వాతి జీవితమే శాశ్వతమైంది. ఇక్కడ కష్టపడి న్యాయం, ధర్మం తప్పకుండా జీవిస్తే శాశ్వత జీవితం స్వర్గమయం, సుఖమయం అవుతుంది. అలా కాకుండా అలసత్వం, సోమరితనంతో, దగా, మోసం, వంచనతో జీవిస్తే ఇక్కడ అవమాన పాలు, అవహేళన, పరలోకంలో శాశ్వత జీవితం నరకాగ్ని శిక్షకు గురి కావాల్సి ఉంటుంది. కష్టపడి నీతిగా, నిజాయితీగా, న్యాయంగా జీవిద్దాం. ఇహపరాల సాఫల్యం పొందుదాం.